Telugu ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు రాహుల్ దేవ్ తమ్ముడు ముకుల్ దేవ్ అనారోగ్యంతో కన్నుమూశాడు. ఈయన తెలుగు సినిమాలలో బాగానే నటించాడు. రెండు వేల ఎనిమిదిలో రవితేజ హీరోగా వచ్చిన కృష్ణ సినిమాలో మెయిన్ విలన్ గా నటించి ముకుల్ దేవ్ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ సినిమాలో జయప్రకాష్ రెడ్డి, ముకుల్ దేవ్ మధ్య వచ్చే కాంబినేషన్ సీన్స్ చాలా బాగుంటాయి. ముఖ్యంగా బ్రహ్మానందంతో వాళ్ళు ఆడుకునే తీరు అదిరిపోతుంది. ఆ తర్వాత కూడా ఆయనకు మంచి మంచి అవకాశాలు వచ్చాయి. చాలా మంది స్టార్ హీరోలతో కలిసి నటించాడు ముకుల్. తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన నటుడు ముకుల్ దేవ్ కాసేపటి క్రితం మృతి చెందాడు. యాభై నాలుగు సంవత్సరాల ముకుల్ దేవ్ గత వారం రోజులుగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అన్నయ్య రాహుల్ దేవ్ తెలుగులో బిజీగా ఉండడంతో ఆయన తమ్ముడుగానే ఇండస్ట్రీకి వచ్చాడు ముకుల్. కృష్ణ సినిమా తర్వాత నాగార్జున నటించిన కేడి, భాయ్, ఏక్ నిరంజన్, అదుర్స్ సినిమాలలో విలన్ గా నటించాడు ముకుల్. అయితే తెలుగులో అనుకున్నంత సక్సెస్ కాలేదు ఈయన. కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ముకుల్ దేవ్ కాసేపటి క్రితమే మరణించినట్లు అధికారిక ప్రకటన విడుదలైంది. తెలుగులో అంతగా సినిమాలు చేయకపోయినా హిందీలో మాత్రం బాగానే పాపులర్ అయ్యాడు ముకుల్ దేవ్. ఆయన మృతికి పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు.